హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 242వ నామం, 4 అక్షరాల నామం చారుహాస. కిందటి నామంలో అమ్మవారి రూపాన్ని చెప్పుకున్నాం, చారు రూప అన్నాం, మనోహరమైన రూపం కలిగింది అన్నాం. ఈ నామంలో చారుహాస అంటున్నాం, అంటే అమ్మవారి నవ్వు గురించి చెప్పుకుంటున్నాం. అమ్మవారి తేజస్సు సూర్యుడి యొక్క అరుణకాంతిలాగా బాగా తేజస్సుతో ఉంటుంది. ఆ తల్లి సాన్నిధ్యం చంద్రుడి వికాసంలాగా చల్లగా ఆహ్లాదంగా ఉంది. చంద్రుడి వికాసానికి కారణం వెన్నెలే. సృష్టిలో ప్రతి అందం ఆ జగన్మాత అయినప్పుడు చంద్రుడిలోని వెన్నెల కాంతి కూడా అమ్మవారే, అంతే కదా. నిండు శరత్ పూర్ణిమ బింబం చంద్రుడిలోని చంద్రకళలు చాలా ఆకర్షణగా ఉంటాయి. ఆ చంద్రుడు నవ్వితే ఇంకెంత అందంగా ఉంటుందో, అంత ఆహ్లాదంగా ఉంటుందో, అలాంటి అద్భుతమైన అందమైనటువంటి చిరునవ్వు, మందహాసం అమ్మ ముఖంలో కనిపిస్తుందిట. ఆ ముఖంలో ఆ నవ్వులో ఎటువంటి మార్పు ఉండదు. శత్రువుని చూసినా అదే నవ్వు, మంచిగా అమ్మని ప్రార్థిస్తున్న వాళ్ళని చూసినా అదే నవ్వు. అమ్మ రూపంలో ఎటువంటి తేడా లేదు, అమ్మ నవ్వులో ఎటువంటి తేడా లేదు. ఎవరికి కావాల్సిన భావాలు వాళ్ళు తీసుకుంటున్నారు. అమ్మ నవ్వు ఎప్పుడూ కూడా ప్రసన్నత, స్వచ్ఛత వీటితో నిండిపోయి ఉంటుంది. పసిబిడ్డ బోసి నవ్వులాగా పరమ ప్రశాంతంగా ఉంటుంది, ఎలాంటి కపటం ఉండదు. ఆ నవ్వు చూడగానే మనసుకి ఒక్క క్షణం అన్నీ మర్చిపోయి హృదయం నుంచి సంతోషం మొహంలోకి చిరునవ్వు రూపంలో వస్తుంది. ఆ సమయంలో కన్నులకు కనబడే కాంతి వెన్నెలలాగా ఉంటుంది. అలా అమ్మవారి నవ్వును చూసిన చంద్రుడు పరవశించి ఆనందంతో వెన్నెల కురిపిస్తాడు. అంత గొప్ప చిరునవ్వు కలిగినటువంటి తల్లి కనుక అమ్మకి చారుహాస అనేటువంటి నామం సరి అయిన నామం. అలాగే ఈ అమ్మ నామం, ఈ చారుహాస నామానికి ఇంకొక అద్భుతమైన విశేషణ, మూకశంకరులు ఆయన యొక్క మూక పంచశతిలో అమ్మ నవ్వు మీద 100 శ్లోకాలు రాశారు. అదే మందస్మిత శతకం. అంటే అమ్మవారిని నవ్వుని వర్ణించడానికి మూకశంకరులకి 100 శ్లోకాలు పట్టింది. అంత అద్భుతమైన నవ్వు ఆవిడ చారుహాస.
ఈ నామస్మరణ మనం కనుక నిత్యం జపం చేస్తూ ఉంటే మనసుకి ప్రశాంతత కలుగుతుంది. ఈ నామాన్ని నిత్యం ధ్యానం చేస్తే తల్లి చిరుమందహాసం హృదయంలో దర్శనమిస్తుంది. ఎలా అయితే చంద్రుడు ఆ తల్లి నవ్వు చూసి పరవశించిపోయి వెన్నెల కురిపిస్తున్నాడో అట్లా ఈ నామస్మరణ చేసేవారికి ఇల్లంతా కూడా సంతోషంతో పాలపొంగులాగా ఉంటుంది. మానసిక జబ్బులు, అధిక రక్తపోటు, నేత్ర సమస్యలు ఉన్నవారు, కడుపుబ్బరం తరచూ వస్తూ విరోచన వ్యాధితో బాధపడేవాళ్ళు ఈ నామజపం క్రమం తప్పకుండా 108 సార్లు 6 నెలల పాటు చేస్తే జబ్బు తగ్గినా కూడా జపం ఆపకూడదండి. పూర్తిగా సమస్య తీరిపోయేదాకా ఈ జపం చేయాలి. తరచూ కుటుంబంలో కలహాలు వస్తున్నవారు అట్లాగే ఇంట్లో ఈ నామజపం ఉదయం సాయంత్రం జపిస్తూ ఉంటే కలహాలు తగ్గిపోతాయి. తల్లి సూక్ష్మరూప దర్శనం కోసం హ్రీం బీజంతో ఈ నామాన్ని సంపుటీకరణ చేయండి. ఈ నామాన్ని శాంతి బీజం అంటారు. జ్ఞాన బీజంతో కూడా సంపుటీకరణ చేయడం గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం చారుహాసాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.